హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే రెండు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. బీటీ రోడ్ నుండి కేవలం ఐదు వందల మీటర్ దూరంలో ఇరవై ఫీట్ల మట్టి రోడ్డుకు రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. మనకు వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది పత్తి చేను వేసి ఉంది. విలేజ్ నుండి ఒక టూ కిలోమీటర్ దూరంలో, హైవే నుండి కూడా ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉందండి. జనగామ డిస్టిక్ రఘునాథపల్లి మండల్ వస్తుంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ సైట్కి అయితే రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుందండి. మనకు ఆపోజిట్లో మనకు వెంచర్ అండి, అది వెంచరు. మళ్ళీ అక్కడ చూస్తే మళ్ళీ ఒక ఇండస్ట్రీస్, డైరీ ఫార్మ్స్ ఉంటాయి చుట్టుపక్కల. హైవేకి అతి దగ్గరలో ఉందండి సైటు. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం వస్తుంది. నిడిగొండ విలేజ్ అండి. విలేజ్ నుండి కేవలం రెండు కిలోమీటర్ దూరంలో, జనగాం డిస్టిక్ నుండి మనకు వచ్చేసి ఐదారు కిలోమీటర్ దూరంలో ఉందండి. హైదరాబాద్ నుండి మనకు సెవెంటీ నుండి సెవెంటీ ఫైవ్ మధ్యలో వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. వీడియో నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.